తిరుమలలో భక్తులు సమర్పించిన తలనీలాలు ఏం చేస్తారు? 500 నుంచి 600 వరకు టన్నుల జుట్టుతో ఎంత ఆదాయం వస్తుందంటే, ప్రపంచంలో అత్యంత ప్రాచుర్యం పొందిన దేవాలయాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఒకటి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై నిత్య కైంకర్యాలతో పూజలందుకుంటున్నాడు. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారమైన శ్రీవారిని దర్శించుకునే భక్తులతో తిరుమల నిత్యం కిటకిటలాడుతూ ఉంటుంది. స్వామివారికి భక్తులు సమర్పించే విరాళాలు భారీగా ఉంటాయి. ప్రతిరోజు విరాళాల నుంచి వచ్చే ఆదాయం రూ. కోట్లలో ఉంటుంది. విరాళాలతో పాటు భక్తులు తలనీలాలు సమర్పిస్తుంటారు. వీటి ద్వారా టీటీడీకి ఏటా ఆదాయం భారీగా సమకూరుతోంది. భక్తులను సమర్పించిన తలనీలాలను టీటీడీ ఏం చేస్తుంది? వాటి ద్వారా ఆదాయం ఏ స్థాయిలో ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. సంప్రదాయంగా తలనీలాల సమర్పణ తిరుపతి సమీపంలోని శేషాచలం కొండల్లో శ్రీవారు వెలిశారు. ఈ కొండలను తిరుమల కొండలు అని కూడా పిలుస్తారు. శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల్లో చాలా మంది తలనీలాలను సమర్పిస్తుంటారు. ఈ సంప్రదాయం వందల ఏళ్ల నుంచి కొనసాగుతోంది. తలనీలాలు సమర్పిస్తే స్వామివారి ఆశీస్సులు లభిస్తాయని, కష్టాల నుంచి గట్టెక్కిస్తాడని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. అందుకే భక్తులు తమ తలనీలాలను భక్తిభావంతో దేవదేవుని సమర్పిస్తుంటారు. టీటీడీకి కోట్లలో ఆదాయం. భక్తుల సమర్పించిన తలనీలాల విలువ రూ. కోట్లలో ఉంటుంది. టీటీడీ బోర్డు భక్తుల తలనీలాలను వేలం వేస్తూ ఆదాయాన్ని పొందుతోంది. ఒక రిపోర్ట్ ప్రకారం 2018లో భక్తులు సమర్పించిన తలనీలాలను టీటీడీ బోర్డు వేలం వేయడం ద్వారా సుమారు 6,39,00,000 రూపాయలు ఆదాయాన్ని గడించింది. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ప్రతి సంవత్సరం మొదటి గురువారం తలనీలాల వేలాన్ని నిర్వహిస్తుంది. తలనీలాలకు మార్కెట్లో డిమాండ్. 2018 సంవత్సరంలో భక్తులు సమర్పించిన తలనీలాల్లో దాదాపు 1,87,000 కిలోల అమ్మకాలు జరిగాయి. వాటిలో 10,000 కిలోలు అత్యధిక నాణ్యతతో ఉన్నాయి. వాటికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. కిలో తలనీలాలకు 22,494 రూపాయలు ధర లభించింది. ఇక 2022 సంవత్సరంలో తిరుమల శ్రీవారికి భక్తులు సమర్పించిన తలనీలాలకు ఆన్లైన్లో వేలం నిర్వహించగా 47,92,00,000 రూపాయలు ఆదాయం వచ్చింది. 5 కేటగిరీలుగా విభజన. భక్తులు సమర్పించిన తలనీలాలను వివిధ కేటగిరీలుగా విభజిస్తారు. జుట్టు పొడవు ఆధారంగా 5 అంగుళాల నుంచి 31 అంగుళాల వరకు 5 వర్గాలుగా విభజిస్తారు. తలనీలాలను వేలం వేయడానికి ముందు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. మొదట వాటిని ఉడకబెడతారు. ఆ తరువాత శుభ్రంగా కడిగి ఎండబెడతారు. ఆ తరువాత గిడ్డంగుల్లో నిల్వ చేసి వేలం ద్వారా అమ్మకాలు నిర్వహిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.